హాయ్ అండి, welcome to awesome creators. ఈ karthikamasam లో నేనైతే శైవ క్షేత్రాలతో చాలా చాలా బిజీగా ఉన్నానండి. మొదటి రోజే నాకు అరుణాచల దర్శనం భాగ్యం కలిగింది. అలా అలా మొదలుపెట్టిన దాన్ని అనేక శైవ క్షేత్రాలు తిరుగుతూ ఉన్నానన్నమాట. అలాగే మీకు కూడా చూపిస్తే మీరు కూడా ధన్యులవుతారు అని చెప్పేసి ఈ వీడియోస్ అన్నీ కూడా నేను మీకు ఎప్పటికప్పుడు అప్లోడ్ చేస్తూ ఉన్నాను. మరి ఈరోజు నేను దర్శించబోయే క్షేత్రం ఏంటి, దాంట్లో స్పెషాలిటీ ఏంటి అనేది ఈ వీడియో. సాధారణంగా శ్రీ మహాలక్ష్మి ఒడిలో విష్ణుమూర్తి పవలిస్తూ ఉంటాడు, అదందరికీ కూడా తెలిసిన విషయమే. మరి పార్వతీదేవి ఒడిలో పరమేశ్వరుడు పడుకున్నటువంటి సన్నివేశం ఎక్కడైనా మీరు చూసారా? అయితే ఇక్కడ చూడాల్సిందే అండి. అద్భుతం, మహా అద్భుతం. ఈ ఆలయంలో పార్వతీదేవి ఒడిలో పరమేశ్వరుడు పడుకున్నటువంటి ఆసనంలో మనం చూడొచ్చు. మరి అలా ఎందుకు జరిగింది? పార్వతీదేవి ఒడిలో మహాశివుడు ఇక్కడ పడుకోవాల్సిన అవసరం ఏముంది అంటే దీనికి ఒక పురాణ కథ కూడా ఉందండి. అదేంటో ఇప్పుడు నేను మీకు చెప్తాను. దేవతలు మరియు రాక్షసులు సముద్ర మథనం సమయంలో అమృతం మరియు హాలాహలం అనేక సంపదలు సముద్రం నుండి పైకి వస్తాయి. అయితే హాలాహలం విషయంలో అందరూ కూడా తర్జన భర్జన పడతారు. ఈ హాలాహలాన్ని ఎవరు పుచ్చుకుంటారు అనే విషయంలో అందరూ కూడా మహాశివుణ్ణి ప్రార్థిస్తారు. అప్పుడు శివుడు దానిని తాను సేవించి జీవులకు ఇబ్బంది కలగకుండా రక్షిస్తాడు. ఆ మహాశివుడు కంఠంలోకి ఈ యొక్క విషం వెళుతున్నప్పుడు పార్వతీదేవి శివుని గొంతుని గట్టిగా పట్టుకొని శివుని మెడను నీలం రంగులోకి మార్చడం ద్వారా ఆ యొక్క విషం లోపలికి వెళ్లకుండా ఆపివేస్తుంది. శివుడు పార్వతీతో కలిసి తన నివాసం కైలాసానికి వెళుతూ ఉంటాడు. దారిలో ఆంధ్రప్రదేశ్ సరిహద్దు ఇప్పుడు నేను చూపించబోయే సురుత్తపల్లి అనే ప్రదేశానికి చేరుకున్నప్పుడు అతనికి అలసటగాను కాస్త అసౌకర్యంగాను అనిపిస్తుంది. అక్కడ పార్వతి ఒడిలో తలపెట్టుకుని కాసేపు విశ్రాంతి తీసుకుంటాడు. శివుని క్షేమం గురించి ఆలోచిస్తున్నటువంటి దేవతలందరూ కూడా అక్కడికి వచ్చి అతని చుట్టూ నిలబడతారు. భగవంతుడు కళ్ళు తెరవడానికి వీరంతా కూడా వేచి చూస్తూ ఉన్నారు. శివుని ఈ భంగిమ అరుదైనది, విశిష్టమైనది. దాదాపు విష్ణువు యొక్క శయన భంగిమను పోలి ఉంటుంది. కాబట్టి ఆ యొక్క భంగిమ అలాగే ఉండాలి అని చెప్పేసేసి అక్కడ దేవతలందరూ కూడా ప్రార్థించగా పార్వతి ఒడిలో శయనిస్తున్నటువంటి భంగిమ ఇక్కడ మనం ప్రత్యక్షంగా చూడొచ్చు.
ఇక ఈ ఆలయం ఎవరు నిర్మించారు అంటే హరిహర బుక్కరాయలు 1344 నుంచి 47 వరకు నిర్మించారు. ఈ ఆలయం 1833లో మరలా శ్రీకాళహస్తి యువరాణిచే పునరుద్ధరించబడినది. అయితే ఈ ఆలయాన్ని ఎవరు నిర్మించారు అంటే విజయనగరం యొక్క హరిహర బుక్కరాయ 1344 నుంచి 47 వరకు నిర్మించారు. ఆ తర్వాత 1833లో కాళహస్తి యువరాణిచే పునరుద్ధరించబడింది. అయితే కంచి మఠానికి చెందిన శ్రీ చంద్రశేఖర సరస్వతి 1976లో 40 రోజులు ఇక్కడే ఉండి ఒక స్థలాన్ని చూపించి ఆ స్థలాన్ని తవ్వమని చెబుతారు. మరి అక్కడ ఏమి ఉన్నాయి అంటే శ్రీరాముని యొక్క కవల పిల్లలైనటువంటి లవకుశల యొక్క పాదముద్రలు అక్కడ మనకి కనిపించాయి. అప్పుడు శ్రీ జయేంద్ర సరస్వతి, విజయేంద్ర సరస్వతి మరలా జూన్ 23, 2002న ఆలయానికి మళ్ళీ కుంభాభిషేకం నిర్వహించారు. ఇలా ఆలయం దినదినాభివృద్ధి చెందుతూ పల్లికొండేశ్వర్గా స్వామి మనకు పార్వతి ఒడిలో శయనిస్తూ భక్తులకు దర్శనమిస్తూ ఉంటారు. ఈ ఆలయంలో ఇంకా కూడా బ్రహ్మ, విష్ణువు, చంద్రుడు, కుబేరుడు, సూర్యుడు, ఇంద్రుడు, గణేశుడు, అలాగే కార్తీకుడు, వల్లి దేవసేన విగ్రహాలు, ఇలాగ అనేక విగ్రహాలు మనకు ఆలయం చుట్టూ మనకి కనిపిస్తూ ఉంటాయి. ఆలయ సమయాలు చూసినట్లయితే మనకి ఉదయం 6 గంటల నుండి మధ్యాహ్నం 1 గంటకి ఆలయం మూసేస్తారండి. మరలా 3 గంటల నుంచి 8 గంటల వరకు ఆలయం తెరవబడి ఉంటుంది. ఇక సోమవారం, శుక్రవారం విశేష పూజలు, అలాగే ప్రదోష పూజలు ఇక్కడ ఎంతో అంగరంగ వైభవంగా జరుగుతాయి. అలాగే మనకి శివరాత్రి రోజైతే 30,000కు పైగా ఇక్కడ జనాలు ఉంటారు. అలాగే ఇక్కడ అన్నదాన కార్యక్రమం కూడా ఉంటుంది. మనం అన్నదానం అనుకున్నప్పుడు ముందుగా వాళ్ళకి చెప్తే వాళ్ళు అన్నీ కూడా రెడీ చేస్తారు. ఇంతమంది 100 మందికి ప్రతిరోజు కూడా ఇక్కడ అన్నదానం జరుగుతుంది. అటుపైన ఎంతమంది ఉన్నా ముందుగా మనం వాళ్ళకి ఇన్ఫామ్ చేసినట్లయితే వాళ్ళకి ఇబ్బంది ఉండదన్నమాట. అలాగా అన్నదానం కూడా మేము తిన్నాము. అన్నదానం కూడా ఇక్కడ చాలా చాలా బాగుంది. చాలా రుచిగా మనకి వచ్చిన వారికి చాలా రుచిగా వండి పెడతారు. మరి చూశారు కదండి సురుత్తపల్లి పల్లెకొండేశ్వర స్వామి ఆలయం అండి. సాధారణంగా మనం విష్ణుమూర్తి లక్ష్మీదేవి ఒడిలో శయనించేది మనం గమనిస్తూ ఉంటాము. కానీ ఇక్కడ ప్రత్యేకంగా పార్వతీదేవి ఒడిలో శివుడు పడుకున్నటువంటి భంగిమ చాలా చాలా బాగుంటుందండి. ఇదే మొదటి ఆలయం కూడా. పార్వతీదేవి ఒడిలో శివుడు పడుకున్న భంగిమ ఆలయము ఇదే మొదటి ఆలయం. మనకి తిరుపతి వెళ్ళే రూట్లో చాలా దగ్గర, చాలామంది తిరుపతి వెళ్తూ ఉంటారు. మనకి తెలియని ఆలయాలు చాలా ఉన్నాయి, మిస్ అయిపోతూ ఉంటాము. కానీ ఈ ఆలయం మనకి తిరుపతి నుంచి చాలా దగ్గర అనమాట. అలాగే మద్రాస్ నుంచి దగ్గర అవుతుంది. తప్పకుండా దర్శించండి. అలాగే ఈ ఆలయం నుంచి 9 కిలోమీటర్లో నాగలాపురం వేదనారాయణ స్వామి ఆలయం ఇంకొక స్టోరీ ఉందండి. అది ఇంకొక ఎపిసోడ్లో నేను మళ్ళీ మీకు చూపిస్తాను. ఇవన్నీ కూడా పక్క పక్కనే మనకి చూడవలసినటువంటి ఆలయాలన్నమాట. మరి విన్నారు కదండి సురుత్తపల్లి పల్లెకొండేశ్వర స్వామి ఆలయం గురించి. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you.